అదే అదే పనిముట్లు వాళ్ళు కొంటే
బుష్ కార్డ్స్ ఏం మేడం? ఎమర్జెన్సీ చేయండి, అన్ని ఇల్లు పెట్టి చేయండి.
మీరు పనిముట్లు పని చేసేది అది ఎంత కౌన్సిల్ మీటింగ్ ఎంత ఎంత దూరం అడిగాను నేను.
లో మొన్న రెండు నెలల కింద మనం చెప్పినాం కదా, ఫస్ట్ ఎమర్జెన్సీ యాభై కాకుండా ఈ పెట్టుకొని చేయండి అన్నాం.
ఎందుకంటే వీధిలో పనిచేసే వాళ్ళు కార్మికులు తెలుస్తారు, ఆఫీసులో కూర్చున్న వాళ్ళకి అధికారికి ఏం తెలుస్తుంది? కాబట్టి ఎక్కడో కూర్చొని మాట్లాడతారు, మాట్లాడుతున్నారు. మేము పదే పదే తిరగాల, ఎన్నిసార్లు తిరగాల అని అంటున్నారు. వీధిలో పనిచేసే వాళ్ళు తెలుస్తుంది ఆ బాధ.
అనేది అనేది మన
ఆ, అది కొంతమంది బాధ్యతగా బాగా భావించట్లేదు. అది ఏదో వాళ్ళకి వీళ్ళ కోసం పనిచేస్తున్నారు.
లేదు, పోయినసారి పెట్టినారు కదా. పోయినా ఎమర్జెన్సీ చెప్పిన ఫస్ట్ అర్ధ గంట పెట్టేయండి. పోయిన నెల సెకండ్ ఇయర్ అయిపోయింది.
సరే నా ఇప్పుడు నా మీరు ఇందాక అడిగారు కదా, అది మొత్తం ఫైనల్ స్టేజ్ లో ఉందంట. సార్ ఏమంటున్నారంటే కనుక కలెక్టర్ దగ్గర ఉంది అది, నేను ప- పది సార్లు పర్సూ చేయలేను కదా, నేను ఫాలో అప్ చేసి నెక్స్ట్ మంత్ కంటే అయిపోయేలా చేస్తాను అంటున్నాడు. అది కూడా.
ఇప్పుడు మనం ఏమంటున్నామంటే కలెక్టర్ ఆఫీస్ పోయిన తర్వాత వాళ్ళంతా బా- బాధ్యతగా తీసుకోరు. ఎందుకంటే మనం పదే పదే పర్సూ తిరుగుతూ ఉంటే అరే వీళ్ళు తిరుగుతున్నారు ఖచ్చితంగా అంటే అవతల వాళ్ళకి ఏ ఇబ్బందులు ఉన్నాయో అని వాళ్ళు వాళ్ళు ఖర్చు చేస్తారు.
అదే, సార్ కూడా
ఏదో ఒకటి మనం పంపించేది వాళ్ళు
నెక్స్ట్ మంత్ కి నెక్స్ట్ మంత్ కంటే క్లియర్ అయిపోతుంది.
ఓకే.
ఇదే మాట చూడు మళ్ళీ మీరు ఏం చేయదండి. ఎందుకంటే మన గుత్తి డెవలప్మెంట్ చేసేదానికి వాళ్ళు అడిగేది, వాళ్ళ ఇంటి పని వాళ్ళు అడగడం లేదు. మనం ఖచ్చితంగా ప- ఒకసారి అక్కడ పత్తులు చూడాల మన పని కాబట్టి మనం చేసేది అదే పని కదా.
ఎంత వస్తుంది ఎక్స్గ్రేస్ మీకు మామూలు?
అన్న, నార్మల్ డెత్ కి అయితే రెండు లక్షలు వస్తుంది, యాక్సిడెంటల్ అయితే ఐదు లక్షలు వస్తుంది.
నార్మల్ నార్మల్ ఎంత ఉన్నారు?
నార్మల్ డెత్.
ఎంతమంది?
ఆరు మంది.
యాక్సిడెంట్ ఏం లేదు కదా.
ఒకటి యాక్సిడెంట్.
డ్యూటీలో ఉన్నప్పుడు చనిపోయిన వాళ్ళకి
అది అది డ్యూటీలో ఉండి చనిపోతే పిఎఫ్ నుంచి మూడు లక్షలు వస్తుంది, వాళ్ళ కుటుంబానికి తొంభై పర్సెంట్ పెన్షన్ వస్తుంది.
కుటుంబానికి ఇచ్చారు. అది కాదనేది చనిపోయిన కుటుంబానికి మళ్ళీ ఉపాధి ఇచ్చినారా, కల్పించినారా?
ఓన్లీ రిటైర్డ్ అయిన కార్మికులు ఉంటే ఇంకా
డ్యూటీలో ఉన్న వాళ్ళు అయితే వచ్చేసి కుటుంబ
అది
ఆ పిల్లోడు డ్యూటీ చేస్తున్నావు.
పనిముట్లు కూడా ప్రాబ్లం.
ఆరోగ్యం బాగాలేకుండా
ఆరోగ్యం
ఆరోగ్యం బాగాలేక
ఆరోగ్యం బాగాలేక రాలేకున్నాను మేడం. వస్తాండే డ్యూటీకి ఏమో.
ఆరు నెలల దాకా చేసినా మేడం.
ఆరు నెలల వరకు చేసినాడు మేడం.
నేనే చేశాడు.
బాగా చేసినాడు మేడం. ఈరోజు ఆరోగ్యం బాగాలేక రావడం లేదు.
వీళ్ళ వర్క్ అంతా నలభై నలభై ఐదు ఏళ్ళకి అన్ని జబ్బులు వచ్చేసాయి.
అన్ని వస్తాయి మేడం.
నలభై ఐదు ఏళ్ళకి డెబ్బై ఏళ్ళ వయసు
ఏర్పాటు చేయండి, ఏర్పాటు చేయండి అని ఎన్నో చోట్ల చెప్పినా కాలువలు గాజులు ఉంటాయి, కింద కాలువలు
ప్రతి కౌన్సిల్లో
ఏదో ఒక సందర్భంలో
అలాగే కనీసం పెద్ద కాలంలో ఒక జత ఇస్తే ఒక జతతో
జేసీబీ చెప్పినా నేను. జేసీబీ చెప్పండి.
పెద్ద కాలంలో వాళ్ళ అవసరం లేదు, వాళ్ళు దిగి చేయాలంటే వాళ్ళకి ఇబ్బంది. వాళ్ళు చూస్తే నీళ్ళు వాళ్ళు అప్పటికప్పుడు మనం మార్క్స్ తెచ్చి పని చేపిస్తామన్నమాట.
కొంచెం సార్ కూడా
షూ ఉండవు, ఉండవు.
షూ ఉండవు. ఇప్పుడు ఆ చెప్పులతో తిరిగితే రోడ్డు గాలి
ఎక్కడ గుంటకల్ ఆరు
కష్టాలు మీకు తెలుసు కాబట్టి చూసి చదివిస్తున్నారు.
మొన్న కానీ ఇమీడియట్లీ
కష్టపడే మనకు తెలిసింది.
ఎందుకంటే మనం కింది స్థాయి నుంచి వచ్చేదాం కాబట్టి మనకి సాధ బాధలు తెలుస్తాయి.
రాజీవ్ గాంధీ సర్కిల్ లో బ్లాక్ అయితే వీళ్ళకి ఈ డబ్బు వస్తాయి.
అవును.
ఏం చర్చ లేకుండా దిగుతారు.
దిగింటారు. మాకే బాధ అనిపిస్తుంది వాళ్ళు తింటే, ఎందుకంటే వాళ్ళు జాగ్రత్త దృష్టి పడి మళ్ళీ
ప్రతిసారి ఆడ బ్లాక్ అవుతుంది, వీళ్ళు పోవాలా ఆడ వరకు.
అందుకే సార్ ఈ రోజు కౌన్సిల్ సభ సందర్భంగా కాకినాడ కాకుండా స్థానికంగా ఉండే వాళ్ళ సామాన్లు తెప్పిస్తే పనిముట్లు అనేది ఢిల్లీ వచ్చేస్తాయి లోకల్ గా. ఏ పెద్ద ఇక్కడ కాకినాడ నుంచి రావాలా, ఆడ తయారు చేసుకుని రావాలంటే కాదు.
ఆడోడు ఆడ తయారు
అదే
స్థానికంగా ఉందని చెప్పి మనం కూడా చెప్పాము. కానీ
ఓ, మేడం గారు చెప్పింది మొన్న ఇప్పుడు సెకండ్ ఇయర్ గానీ అయిపోయింది మొన్న రెండు నెలలు కంటిన్యూ చేసాం పుష్కాట్లు ఆ డబ్బులు అని. మేము ఫస్ట్ యా పని అన్నా నిలబెట్టి ఆ పని చేయండి అని చెప్పినాం. మేడం గారు అదే మాట చెప్పింది. కౌన్సిల్ అంతా అదే మాట చెప్పినాం. ఇప్పుడు అదే మాట మాట్లాడతారు, టాపిక్ మాట్లాడతారు. ఎందుకంటే ఏ పని నిలబెట్టినా ఆ పని ఎమర్జెన్సీ అని ఒక రెండు మూడు సార్లు
ఆ వర్క్ నిలబెడతానని చెప్పినాం.
మా కార్మికుల విషయంలో అయితే మేము
చెప్పినాం. ఎందుకంటే మీరు కష్టపడతారు, ఒక పని ఫలితం ఏమి కింద పడి ఒక పోతాంటే కష్టపడి
అలా ఏమంటే మీ సపోర్ట్ పోతుంటారు.
లేదు, మాట్లాడదాం పోనీ.
ఆ, ఇంకొకటి ఇప్పుడు సార్తో కూడా సార్ ఏమంటారు, స్టేట్లో ఏ దానిపైన కానీ ఎక్కడే కానీ స్టేట్లో సార్ అయితే ఫాలో
నేను ఇప్పుడు మున్సిపల్ ఆఫీస్లో ఉన్నానా?
నేను.
అందరూ.